అమరావతి రాజధానిలో రాయపూడి జంక్షన్ మనం చూస్తున్నాం. ఇదంతా సీడ్ యాక్సెస్ రోడ్డు. కుడివైపు వెళ్తే మనం అసెంబ్లీకి వెళ్ళిపోవచ్చు. హైకోర్టు అసెంబ్లీ రోడ్డు కుడివైపు, ఎడమవైపు వెంకటపాలెం సీడ్ యాక్సెస్ రోడ్డు డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు. రాయపూడి జంక్షన్ పరిధిలో మనం చూస్తున్నాం పెద్దదైన సీడ్ యాక్సెస్ రోడ్డు. మంచి చెట్లను ఏర్పాటు చేసి గ్రీనరీ ఏర్పాటు చేశారు, లైటింగ్ ఏర్పాటు చేశారు చూడండి. ఇటుగా కుడివైపు వెళ్తే మనం తుళ్ళూరు వెళ్ళిపోవచ్చు, ఇటుగా అసెంబ్లీకి వెళ్ళొచ్చు. తాత్కాలిక అసెంబ్లీ హైకోర్టుకి ఇటుగా వెళ్ళిపోవచ్చు అనమాట. రాయపూడి జంక్షన్ అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. పెద్దదైన సీడ్ యాక్సెస్ రోడ్డు అనమాట ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అమరావతి రాజధానిలో రోడ్ల అభివృద్ధి పనులు చూస్తున్నాం. ఏదైనా గతం కంటే మిన్నగా ఇటు నుంచి వెంకటపాలెం విజయవాడ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. సీడ్ యాక్సెస్ రోడ్డు వెళ్తున్నాయి చూడండి. పెద్దదైన సీడ్ యాక్సెస్ రోడ్డు అమరావతి రాజధానిలో అన్ని రోడ్లకు కూడా కూడలి ప్రాంతంగా కేంద్ర బిందువుగా సీడ్ యాక్సెస్ రోడ్ని అభివృద్ధి చేశారు. ఇంకా అభివృద్ధి చేస్తున్నారు కూడా. ఈ త్రీ రోడ్డు అంటారు ఈ రోడ్ని. పంపు లైన్ల కోసం, మంచినీటి సదుపాయం కోసం ఈ విధంగా ట్యాంకర్లు గొట్టాలను ఏర్పాటు చేసి ఉంచారు. త్వరలో ఈ గొట్టాల ద్వారా పంపు నీళ్ళు మళ్లించే పథకానికి శ్రీకారం చుడతారు. అంటే చాలా ప్రాంతాల్లో ఈ లైన్లు కలిపారు. తాగునీటి గొట్టాలన్నమాట ఇవన్నీ. వీటిని కూడా త్వరలో బిగిస్తారని చెప్తున్నారు. త్రాగునీటి సరఫరా కోసం పంపు లైన్ గొట్టాలు ఇవి. సీడ్ యాక్సెస్ రోడ్లో మనం చూస్తున్నాం. పెద్దదైన సీడ్ యాక్సెస్ రోడ్డు అభివృద్ధి దిశగా చూస్తున్నాం మనం. ఈ గ్రీనరీ ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రాంతంలో ఎంతో సంతోషంగా ఉందని చాలామంది చెప్తున్నారు. ఈ కనిపించే బిల్డింగ్లు M L A quarters, M L C quarters building apartments అన్నమాట ఇవి. దాదాపుగా ఇవి కూడా పనులు పూర్తి అయిపోయాయి. సీడ్ యాక్సెస్ రోడ్లో సిఆర్డిఏ కార్యాలయాన్ని కూడా ఆగస్టు పదిహేనవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభోత్సవం చేయనున్నారు. దాదాపుగా సి సిఆర్డిఏ కార్యాలయం పనులు కూడా పూర్తి అయిపోయినాయి అన్నమాట. రాయపూడి జంక్షన్లో సీడ్ యాక్సెస్ రోడ్లు చూస్తున్నాం మనం. తాగునీటి కోసం ఈ గొట్టాలని, పైపుల్ని లింకు కలుపుతారన్నమాట త్వరలో. అభివృద్ధి దిశగా రాజధాని చూడొచ్చు మనం. ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ విధంగా సీడ్ యాక్సెస్ రోడ్ని మరింత విస్తరణ చేస్తారు. ఎందుకంటే అమరావతి నుంచి వచ్చే హైవే రోడ్లు కానీ ఈ రోడ్లన్నిటికీ తలమానికంగా ఈ seed access road, E three road ఉంటుందన్నమాట. అంటే ఇటు విజయవాడ వెళ్ళాలన్నా, ఇటు నుంచి తుళ్ళూరు వెళ్ళాలన్నా కూడా ఇదే కీలకంగా మారింది. మధ్యలో మనం రాయపూడి జంక్షన్ నుంచి వస్తున్నాం అన్నమాట. ఇటు ఇటుగా వస్తే వెంకటపాలెం చూడొచ్చు డైరెక్ట్గా. వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళిపోవచ్చు అనమాట ఇటు నుంచి డైరెక్ట్గా.
ఆ కనిపించే ఏరియా మొత్తం వెంకటపాలెం గ్రామం అన్నమాట. ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎమ్మెల్సీ క్వార్టర్స్ దాదాపుగా పూర్తయినాయి. అవి కూడా ఈ సంవత్సరం ఆఖరికి ప్రారంభోత్సవం చేస్తారని చెప్తున్నారు. లోపల ఇంటీరియర్ డెకరేషన్ చేస్తున్నారు, లోపల పనులు చేస్తున్నారు, పైన పెయింటింగ్ కూడా వేస్తున్నారు. ఎమ్మెల్యే అపార్ట్మెంట్స్, ఎమ్మెల్సీ అపార్ట్మెంట్స్ వెంకటపాలెంలో మనం చూస్తున్నాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అమరావతి అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. ప్రభుత్వ విధానాల గురించి, అమరావతి గురించి, ప్రభుత్వ చర్యల గురించి, ప్రభుత్వ కార్యకలాపాల గురించి, అమరావతిలో అభివృద్ధి పనుల గురించి ఏపీ అమరావతి ఛానల్ ద్వారా మీరు వీక్షించవచ్చు. మనం సీడ్ యాక్సెస్ రోడ్ని ఇటుకు వెళ్తే వెంకటపాలెం వెళ్ళిపోవచ్చు. కుడివైపుగా వెంకటపాలెం గ్రామం వస్తుందన్నమాట. ఇవన్నీ భవిష్యత్తులో అభివృద్ధి చేస్తారు. జంగిల్ క్లియరెన్స్ పూర్తి అయిపోయింది. ప్రస్తుతం మనం ఈ రోడ్ని ఇటుగా వెళ్తే ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎమ్మెల్సీ క్వార్టర్స్ చూడొచ్చు అనమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ప్రతి గ్రామం కూడా ఒక అభివృద్ధి పదంగా, ఒక అభివృద్ధి నగరంగా రూపాంతరం చెందుతుంది. రాయపూడి గ్రామం నుంచి అమరావతి అన్ని గ్రామాలకు కూడా నీటి సరఫరా కేంద్రం ఏర్పాటు చేశారు. రాయపూడి శివారు ప్రాంతంలో, కృష్ణానది సమీపంలో రాయపూడి నుంచి అమరావతిలో ఉన్న అన్ని గ్రామాలకు కూడా నీటి సరఫరా చేసే వ్యవస్థని రూపొందన చేశారు. అక్కడి నుంచే మంచినీటి సరఫరా అన్ని గ్రామాలకి సరఫరా చేస్తారనమాట. దీనికి సంబంధించిన ట్రయల్ రన్ కూడా ఇటీవల చూశారనమాట, పరిశీలన చేశారు. ఈ విధంగా రాయపూడికి ప్రత్యేకత ఉంది. మంచినీటి సరఫరా కేంద్రం రాయపూడి శివారు ప్రాంతం నుంచి కృష్ణానది కలిసే జంక్షన్ నుంచి ఈ మంచినీటిని అన్ని గ్రామాలకు కూడా పంపిణీ చేస్తూ ఉంటారు. ఇది ఒక విశేషంగా చెప్పచ్చు రాయపూడి. అదేవిధంగా ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు ఉండటం కూడా ఎంతో సెంటర్గా మారింది, అంటే కేంద్రంగా మారింది అనమాట రాయపూడి. అటువైపు తుళ్ళూరు, ఇటువైపు వెంకటపాలెం, ఇటుగా హైకోర్టు, అన్ని కార్యాలయాలకు కూడా కేంద్ర బిందువుగా మారింది. ఈ వెంకటపాలెంలోనే మనం సీడ్ యాక్సిస్ రోడ్డు చూడొచ్చు. ఈ సీడ్ యాక్సిస్ రోడ్లో సిఆర్డిఏ కార్యాలయం కూడా చూడొచ్చు అనమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో సీడ్ యాక్సిస్ రోడ్లో ఈ త్రీ రోడ్డు చూస్తున్నాం మనం. సీడ్ యాక్సిస్ రోడ్డు అన్నా ఈ త్రీ రోడ్డు అన్నా ఒకటే. ఇటు నుంచి డైరెక్ట్గా ఉండవల్లి దాకా వెళ్ళిపోతుంది అనమాట ఈ రోడ్డు. అంటే ఉండవల్లి సమీప ప్రాంతంలో రోడ్డు నిర్మాణాలు జరుగుతున్నాయి. దొండపాడు నుంచి వెంకటపాలెం మీదుగా ఉండవల్లి దాకా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఉండవల్లి నేషనల్ హైవేకి ఈ త్రీ రోడ్డు లింకు కలిపినట్లయితే మరింతగా ప్రయోజనకరంగా ఉంటుందని ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా పనులు కూడా వేగవంతం చేశారని చెప్పాలి. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి అభివృద్ధి చెందే దిశగా ఒక పెద్ద నగరంగా, మహానగరంగా రూపొందన జరుగుతుంది. అటు విజయవాడ, ఇటు గుంటూరు, మధ్యలో అమరావతి రాజధాని అభివృద్ధి దిశగా ఒక పెద్ద నగరంగా, మెగా సిటీగా, ప్రపంచంలో పెద్దదైన నగరంగా ఆవిర్భావం చెందనుంది. ఎందుకంటే ఇక్కడ IT కంపెనీలు చాలా వస్తాయని చెప్తున్నారు. ఒక వైజ్ఞానిక నగరంగా, విద్యా కేంద్రంగా అమరావతి రూపాంతరం చెందుతుంది. ఈ సమీప ప్రాంతాల్లో, వెంకటపాలెం సమీప ప్రాంతాల్లో ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులకు కూడా స్థలాలు కేటాయించారు. త్వరలో కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఇక్కడ కొన్ని రానున్నాయి. చాలా బ్యాంకులు ఇక్కడ చోటు ఇచ్చారన్నమాట, స్థలాలు కేటాయించారు. అందువల్ల కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా మరిన్ని రానున్నాయి ఈ ప్రాంతంలో, వెంకటపాలెం సమీపంలో. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో సీడ్ యాక్సిస్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటు వెంకటపాలెం, అటు మందడం అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది. మందడాన్ని ఒక ఆర్థిక నగరంగా కేటాయించారు. ఆర్థిక కార్యకలాపాలన్నీ కూడా మందడం నగరం నుంచే మందడం నగరం నుంచే కొనసాగిస్తారన్నమాట. మందడం నగరం కూడా సమీపంలో ఉండటం వల్ల వెంకటపాలెంలో ప్రత్యేకత ఏంటంటే వెంకటేశ్వర స్వామివారి సన్నిధి ఉండటం ప్రత్యేకంగా చూడవచ్చు మనం. తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధి ఉన్నట్లుగానే వెంకటపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు సమీపంలోనే వెంకటపాలెంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారిని సేవించి తరించవచ్చు. ఈ ప్రక్కనే తాళ్ళాయపాలెం కూడా చూడొచ్చు అనమాట. వెంకటపాలెం ప్రక్కనే తాళ్ళాయపాలెం ఉంది. ఈ విధంగా ఆధ్యాత్మిక కేంద్రంగా, టూరిజం హబ్గా కూడా ఈ సమీప ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న రాజధానిలో టూరిజం హబ్గా ఏర్పాటు చేయడం, వైజ్ఞానిక నగరంగా, ఆర్థిక నగరంగా, ప్రతి గ్రామానికి ప్రత్యేకత ఉండే విధంగా అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ దిశగా భవిష్యత్తులో మరిన్ని కంపెనీలు వచ్చి ఈ ప్రాంతంలో ఉన్న యువతకి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. ప్రతి వారం కూడా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఇక్కడ రాజధాని పనులు అభివృద్ధి గురించి పనులు ఎంతవరకు వచ్చాయని కూడా పరిశీలన చేస్తున్నారు. అన్ని ప్రాంతాల్లో ఒకేసారిగా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. వచ్చే మూడు సంవత్సరాల్లో ఇక్కడ ప్రాథమికంగా ప్రథమ దశ నిర్మాణాలు పూర్తి అవుతాయని చెప్తున్నారు. ఇట్లు రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, తాగునీటి సమస్య కానీ ఇవన్నీ కూడా పూర్తి అవుతాయని చెప్తున్నారు. ఈ సమీపంలో డ్రైన్ నిర్మాణం కూడా చేపట్టారు వెంకటపాలెంలో. అంటే వర్షపు నీరు డైరెక్ట్గా కృష్ణానదికి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక్కడ నిలవండకుండా డ్రైనేజీ ద్వారా వర్షం పడిన నీరు మొత్తం కూడా పాలవాగు దాకా కొండవీటి వాగు ద్వారా అది కృష్ణానదికి వెళ్ళేటట్టుగా నిర్మాణాలు చేపట్టారు. అమరావతి రాజధానిలో సీడ్ యాక్సిస్ రోడ్డు చూస్తాం. చక్కని ప్రకృతి నడుమ, అందమైన చెట్ల నడుమ మనం చూస్తున్నాం సీడ్ యాక్సిస్ రోడ్డు.
మంచి పూల చెట్లని, క్రోటన్ చెట్లని, ఇవన్నీ అన్ని రకాల చెట్లను కూడా ఏర్పాటు చేశారు. ఇటు నుంచిగా వెళ్తే మనం కుడివైపు ఈ టర్న్ తీసి తిరిగినట్లయితే హైకోర్టుకి వెళ్ళిపోవచ్చు, సచివాలయంకి వెళ్ళిపోవచ్చు. ముందుగా హైకోర్టుకి వెళ్ళచ్చు మనం. ఇటు నుంచి సీడ్ యాక్సిస్ రోడ్ నుండి రోడ్డు నుంచి కుడివైపు ఈ టర్న్ తీసుకున్నట్లయితే మనం తాత్కాలిక హైకోర్టు బిల్డింగ్కి వెళ్ళచ్చు. ఈ కార్నర్లో కనిపించేవే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్. ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి స్వాగతం.